ఈరోజు డేట్ 16, అంటే ఆదివారం. ఇంట్లో వాళ్ళని చికెన్ తీసుకురమ్మంటే మేము తీసుకురాం దొబ్బే అన్నారు. మన దగ్గర చికెన్ తెచ్చుకునేంత బడ్జెట్ లేదు. ఐడియా, మా అన్న జనార్దన్ గేమ్ ఆడి చాలా రోజులు అవుతుంది. వాళ్ళని 1v2 ఛాలెంజ్కి ఇన్వైట్ చేసి ఛాలెంజ్లో గెలిస్తే చికెన్ తెచ్చుకో. చూసినారా ఎంత సీరియస్గా గేమ్ ఆడుతున్నారో? ఏరా 1v2 ఆడతారా? శాతం అవుతుందా? కొడతారా ఇద్దరు కలిసి నన్ను?
నువ్వు కొట్టి చూపి మా ఇద్దరిని.
ఆలోచించుకోండి ఒకసారి. పోయినసారి ఏం జరిగిందో గుర్తు తెచ్చుకొని ఇప్పుడు చెప్పండి.
టైం ఎప్పుడు ఒకేలా ఉండదు, ఇప్పుడు మా టైం.
సరే సర్లే, కాన్లే, ఛాలెంజ్ ఏంది చెప్పండి.
This is మా టైం. ఈరోజు సండే కదా, ఓడిపోయిన వాళ్ళు చికెన్ తీసుకురావాలా వాళ్ళ సొంత డబ్బులతో.
నాకు కావాల్సింది కూడా అదేలే, కానీ క్రియేట్ చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం. మళ్ళీ గెలిచిన తర్వాత నువ్వు అది మోసం చేసినావు, ఇది అది అని అడగకూడదు, చెప్తున్నా.
సరే, నువ్వు కూడా అనకూడదు.
మాట తిప్పని వంశం మాది, ఏమనుకుంటున్నావు?
సరే చూద్దాం.
సో మొత్తానికి రూమ్ అయితే క్రియేట్ చేసేసిన గైస్. చూద్దాం చికెన్ తీసుకొచ్చేది నేనా వాళ్ళ.
జన సీరియస్గా ఆడాలి చూడు జన, అంటే పిల్లగాడు భయపడాల రూమ్ మళ్ళీ challenge అంటే.
కలలు. ఓకే.
మీరు ఎంత సీరియస్ అయినా సీరియస్ని బద్దలు కొట్టేసి కామెడీ చేసేస్తాం మేము. ఏమనుకుంటున్నారు? B2D అంటే తెలీదు, మీరేదో B2D అని తోకలు కరిపించుకొని వస్తున్నారు.
రాఘవేంద్ర దెబ్బ B2D Gopala బాణాల.
చూద్దాం చూద్దాంలే, ఎవరబ్బా అంటారు ఎవరు నానా అంటారో చూద్దాంలే. ఆహా, MP40 వచ్చింది, ఇంకా మర్చిపోండి గెలుపు, మర్చిపోండి మీరు. ఇంకా
చూద్దాం చూద్దాం, ఇప్పుడు కాదు, గన్నులు తీసుకొని రంగంలోకి
ఇల్లు అలకగానే పండగ కాదు తమ్ముడు.
ఎవరో ఒక ముసలోడు వచ్చినాడు, ఏదో ముసలోళ్ళ సామెతలు అన్నీ చెప్తున్నాడు.
దిగినాక తెలుస్తుంది.
ఇప్పుడు కాదు, గేమ్ అయిపోయినాక మాట్లాడాలి.
ఇంకా బ్యాటిల్ స్టార్ట్ కాలే, ఇప్పుడు తెలుస్తుంది మా దెబ్బ అంటే ఏందో.
బ్యాటిల్ స్టార్ట్ అయినాక గెలిచేది మీరు, గెలిచకు స్టార్ట్ కాకముందుకే గెలిచేది గోపాల్, B2D Gopal.
చూద్దాం చూద్దాం అన్నయ్య. బో బాగానే లాగుతున్నాడు అయ్యో.
బాయ్.
దరిద్రం అంటే ఏందో చూడు చెప్తున్నా జన. కరెక్ట్ హెడ్కు లాగినప్పుడు డ్రాప్ అడ్డం పడి
వావ్, ఓ my God, రెండు రెడ్ నంబర్లు అయితే కనిపించినాయి. తొందరగా వెళ్ళేసి మా ఓడికి nice nice head shot guys, nice head shot బోల్తే హే.
ఓ help me
అనుకోకుండా
ఓ gap.
Nice bro, కైసా లగా రే, దేఖో మేరా మాస్క్ దేఖో.
ఏంది జన చూసుకోవాలి జన, ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్ జన.
సారీ సారీ, ఈసారి మిస్టేక్ అయింది.
ఒక్క రౌండ్ ఏముంది, దేవునికి వదిలేసినాం.
నెక్స్ట్ ఇప్పుడు ఏమో చూద్దామని వదిలేసినాము, చిన్న ట్రయల్ అనమాట.
అందరు ఇదే అంటారు, ఓడిపోయిన వాళ్ళందరూ. ఇప్పుడు కాదు, గెలిచి చూపియండి.
ముందు ఎవరు అన్నాడని కాదు, ఎవడు చివరి వరకు నిలవన్నాడు అనేదే ముఖ్యం.
అది నేను నిరూపించా.
హీరో ఎప్పుడు ఫస్ట్ తన్నులే తింటాడు,
ఓయబ్బా, కానీ మేము మాత్రం ఫస్ట్ పోయి తంతాం, తన్నిన తర్వాతే మాట్లాడతాం.
ఎందుకంటే తర్వాత తన్నులు తినడానికి.
మా జోలికి వస్తే ఫస్ట్ తంతాం మేము, తన్నిన తర్వాతే.
ఓ జనా జాగ్రత్త.
ఓ my God, మంచి ఐడియా. అబ్బా సరే సర్లే.
చూసినా దెబ్బలు ఎట్టున్నాయి, అట్టుంటది.
వారిని అక్క అబ్బా కుప్పేసి కొట్టినారన్నా.
అది జనా అట్నే పిల్లగాడు challenge అంటే ఉత్సలు పడతా పడాలా మళ్ళీ.
ఏ ఏమంటే ఇందాక ఏందో
ఒక రౌండ్ మీరు అనలేదా దేవునికి వదిలేసిన అని?
మాస్టర్ ఇంకా కొంచెం
నేను కూడా ఇప్పుడు దేవునికి వదిలేసిన.
ఇది అది గోపి ఆన్ చేసినది ఆన్ చేసినావా నువ్వు కూడా? గోపి ఆన్ చేసినది ఆన్ చేసినావా?
ఏమోబా
ఏమేమో
కమాన్,
నేనేం ఆన్ చేయలే.
చలో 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 చలో.
కోహ్లీ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే ఫీల్ అవ్వకండి,
వస్తున్నా వచ్చేస్తున్నా.
ఆర్సీబీ కప్పు కొట్టదు, గోపయ్య బోయ కొట్టడు.
జోకులు పొద్దు పొద్దున్నే జోకులు బాగా చేస్తున్నారన్నా మీరు.
ఏమి దాక్కున్నావు అయితే ఏ
కిదర్ గయారే ఏంది దాక్కొని దాక్కొని
ఏం జనా భయపడి దాక్కున్నట్టున్నాడు
ఏమో
ఆడతారా? దాగుడు మూతలు
పిల్లగాడు.
దాక్కున్నట్టున్నాడు అబ్బో ఏమో.
అనుకుంటారా, ఫ్రీ ఫైర్ అనుకుంటారా మీరు?
ఏమో ఒక రౌండ్ కొట్టేసరికి భయపడినాడు.
హే రే నీ ఎవరు భయపడినారో చూడండి. సరిపోయిందా? యా దిక్కునున్నామో తెలిసిందే?
తెలిసిందే నీకు యా దిక్కున్నాము?
వచ్చానా నాగండి.
నువ్వు వచ్చేది కాదు, మేమే నీ దగ్గరకు వస్తున్నాం. ఏం జనా భయపడి దాక్కున్నాడే ఏంది జనా?
వరే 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 వరే,
అదే కదా ఏమో కనిపిస్తలేడబ్బా మంచి ఏమో.
నేను దాక్కున్నాను, మీరు దాక్కున్నారు. ఎదురు పడిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరో దెబ్బ తిని ఉరికింది, ఒక బుల్లెట్ దెబ్బ.
ఎవరికి పడింది బుల్లెట్ దెబ్బ? కొట్టినాడు జనా, కొట్టినాడు జనా, బ్యాట్
కైసా లగారే దాగుడు మూతలు ఆడతారా? దాగుడు మూతలు నైస్ రాకిలు, జీజీ రాకిలు.
వదలొద్దు జనా వాడిని.
వా
క్యా బోలా క్యా బోలా క్యా బోలా క్యా బోలా రే క్యా బోలా రే.
ఉండు ఉండు ఉండు.
నైస్ బాగుంది.
మా ఇద్దరి గ్లూవాల్స్ ఒకటే. Very confusion.
కొట్టు జనా, కొట్టు జనాన్ని కొట్టద్ది.
వా
అబ్బా
Oh my god
ఎట్టున్నాయి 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 చూడు, అట్లుంటది.
తప్పించుకున్నాడు జనా.
guys, ఇదేదో తేడా ఉంది వ్యవహారం.
భయపడాల జనా అట్నే.
సింహం గర్జన. అదే చెప్పమంటున్నా
మళ్ళీ ఎలిమినేట్ చేసిన అనుకుంటారు. గ్లూవాల్స్ తీసేద్దాం.
ఒక్క తడప జనా.
యాదిక్కు వచ్చినాడు తమ్ముడు బండ్రెడ్డి, ఈ దిక్కు వచ్చినాడా?
చూసినోడు ఎట్లుంటది అనుకున్నావు.
ఓ my God, full head అయితే ఇచ్చేసినాం మేము. బా ఓ యా గైస్, క్యా బోలా క్యా బోలా రే అవి బోలో.
షట్,
అబ్బా
ముందు ముందు ఉంది ముసలో పండగ.
ఏదో రెండు రౌండ్లు పడిస్తే అవి అని కాదు.
చూద్దాం,
ఏ నాది ఫైర్ బటన్ సరిగ్గా పనిచేయక సర్లే పిల్లోడు వదిలేద్దామని చిన్న చిన్నగా ఆడుతున్నా.
ఓడిపోయేటోళ్ళంతా ఇట్లాంటి మాటలే చెప్పేది.
గెలిచి మాట్లాడు.
అబ్బా కొంచెం రెచ్చగొట్టండి అబ్బా. ఆయన చిన్న రెచ్చగొట్టి కోపం ఆడలేడు.
ఎండ్ ఆఫ్ the మ్యాచ్ మాట్లాడండి, ఇప్పుడు కాదు.
ఎంత బాగా కోపం రెచ్చగొడతారో అంత ఆడలేడు, రెచ్చగొట్టడు. ఇది రియల్ అదేమంటారు బెట్టింగ్, ఇందాకదేనా బెట్టింగ్?
నాకైతే ఏంది మనం వాటి సారేటట
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మచి వచ్చినాడు వచ్చినాడు వచ్చినాడు. అబ్బా
అయిపోయినాయి మాటలు.
గాయస్ ఇప్పుడు చూసారా ఎట్ట కొట్టాలంటే ఒకడు దుంకుతాడు అని పంబర ఎగ్గొట్టాలంతే. అదో ఎబ్బే ఎంతెంత ఫుల్ స్ప్రే చేసినా కూడా
అట్లా అట్టుండదు. B2D king, B2D king అంటారు. ఏమనుకుంటున్నా?
సరే సర్లే సరే సర్లే వయ్యబ్బా.
ఎయ్ తగ్గేదిలే. ఫండ్ ఎంజాయ్ సండే చికెన్ 6.
అప్పటికి నేను ఇంకా ఒక సమానంగా వచ్చాను చూసినారా మీకు? సింగిల్ సోలో బోల్తే సోలో.
రెండు రౌండ్లు కొట్టి మాట్లాడడం కాదు జనా, రెండు మీదనే నిలబెట్టు జనా.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి.
వెనకమాల బ్యాక్ సైడ్ స్కోప్ కకర్. వచ్చా వచ్చా
ఇర్రే
పడైనా రానా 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 సుటే ప్యాకేజ్
ఏంది ఇది పింగ్ అవుతుందే ఏంది నాకు? దొంగనా కొడుకులు మళ్ళీ రివైవ్ ఇచ్చుకున్నా ఇచ్చుకుంటారు, నమ్మనీకే లేదు. మొత్తానికి ఒకడైతే అవుట్ అయిపోయినాడు గైస్. యబ్బా డబుల్ బ్యారెల్ ఎక్స్ దొరికిందో ఏమో కొంపదీసి.
దడ దడ దడ
అయినప్పటికీ నేనే రెండు యబ్బా మనకి దొరికినట్టుంది డబుల్ బ్యారెల్ ఎక్స్. సంపే సెట్ అయినా తీసుకోవాలి. ఏంది
ఏనా ఏనా ఏ కుడు కుడు
ఫైర్ బటన్
గాయస్ అయిపోయినాడు అయిపోయినాడు.
ఓ పడతలేదు, గ్లూ పడతలేదు.
గ్లూవాలే గ్లూవాలే.
కైసా లగా కైసా లగా రే.
చెప్తానులే ఫైర్ బటన్ కరెక్ట్ లేదు చేయనా, లేదంటే ఉచ్చలు పోపిద్దునట్నే.
ఓడిపోయేటోళ్ళంతా అటనే మాట్లాడతారు, మీకు తెలుసుగా గాయస్.
నువ్వు జనా గెలిచి చూపియాలి జనా, ఓడిపోతా ఓడిపోతా అన్నందుకు నువ్వు ఒక్కని ఒంటరి పోరాటం జనా నీది. ఏమంటే జస్ట్ ఊకే సపోర్ట్ నేను ఉన్నా,
ఎస్
చూసినారా అప్పటికే 3 రౌండ్లు కొట్టేసరికి ముఖాలన్నీ వెలవెలబోయినాయి, కంఠంలో బేస్ తగ్గింది, భయం మొదలైంది.
గెలిచి చూపించి.
అంత సీన్ లేదు అక్కడ,
B2D అంటే అట్లనే ఉంటది.
కొద్దిగా రెస్ట్ ఇస్తున్నాం మేమే.
ఎందుకులే పిల్లోడు కనీసం 3 రౌండ్ 4, 5 రౌండ్లన్నా కొట్టుకొని అని.
మాకు జాలి కర్ణాలు అట్లాంటివి ఉన్నాయి అన్నమాట కొంచెం. ఎట్టుంది దెబ్బ?
అబ్బా బ్రో, లిటరల్లీ మామూలు దెబ్బ కాదయ్యా.
ఏంది నా ఏళ్ళు ఏడబడుతుంది ఫైర్ బటన్ మీద? ఫైర్ బటన్ ఏడబెట్టుకోవాలా ఇంతకీ?
ఇదేందో 1 on 1 సాగుతానే వస్తుంది.
ఉన్న చోటనే నువ్వు గుర్తు పెట్టుకుని ఆడు, అట్ట ఆడితేనే.
వాళ్ళని కనీసం 3 దానిల మీదన్నా కొట్టి నిలబెడదాం అనుకుంటే అయ్యేలా లేదు.
జాంతో పోతుంది ఏలు ఏరే చోటికి. ఆడనే పెడుతున్నా ఆడికి.
నువ్వు ఆడ మార్చుకున్నా మార్చుకున్నా ఉంటే ఆడు ఆ ఆట ఆడలేవు.
మార్చలేను అందుకే కాన్స్టెంట్గా పెట్టు.
కోమోన్
వాసి మామ. హలో, ఏం మామ బాగున్నారా? ఇంటికాడ నందాల. ఈరోజు సండే కదా,
అబ్బా ఏందిరా ఇట్లా కొట్టిరు వీళ్ళు.
చర్చకు పోయినాడు.
అబ్బా వాడు అయిపోయినాడు.
చెప్తలే.
ఎక్స్ ఎక్స్ దొరికింది, ఎక్స్ చుక్కలేంగా అరుపులే. ఎటుపోయినావు మంచివి.
సరే మామ.
చూడండి గాయస్, ఇద్దరిని పెట్టుకొని కూడా ఎక్స్ పెట్టి కొట్టాలనుకుంటున్నారు చూడు.
ఎక్స్
జనా ఎక్స్ వాడుతున్నా
నెట్ పోయింది దీనికి.
అన్నట్టు గాడు.
ఓ my God,
999.
దీని నెట్ పోయింది, నీ చంపి ఎక్స్ తీసుకున్నాను.
నెట్ పోయినప్పుడు కొట్టేది కాదు బ్రో, నెట్ బాగున్నప్పుడు కొట్టి చూపించాల.
ఎబ్బే అబ్బా జస్ట్ మిస్ గాయస్.
రా.
బతకని పాపం కాసేపు.
నూపును కొట్టడం కాదు,
ఓ
ఓ
ప్రో ప్లేయర్ని కొట్టి ఆడు.
B2D బోల్దే
కూర్చోవాల్సింది దొంగేటది బతకని అని మాటిచ్చినందుకు సర్లే బ్లడ్ కట్టుకొని అనుకున్నాం, మోసం చీటింగ్ అన్నాడు.
ఏంది నువ్వు ఏం మనిషి?
all are fair in war and love అన్నారు పెద్దలు.
నూపును కొట్టడం కాదయ్యా, ప్రోని కొట్టడం ఆట తెలుసా?
కొట్టి చూపించాం.
మీకు తెలీదు ఆటలో మామూలే, ఎనిమిస్ ని డైవర్ట్ చేయడానికి 100 మాట్లాడతాం.
నూపుని ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా కొట్టడం
వాయప్ప నమ్మేదేనా?
సరే సరే కానీ
తోపు.
శత్రువుని నమ్మడం మీ బుర్ర తక్కువ పని. వాయబ్బో మళ్ళీ మమ్మల్ని అంటున్నారు.
నూపుని ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా కొట్టడం కాదు, ప్రో ప్లేయర్ని ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా కొట్టడం తోపు.
సర్లే కానీ కానీ ఇప్పుడు కొట్టి చూపించాం చూడు, బోయ కొట్టి చూపించాల.
ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా చూపించాల. అయిపోయింది చాయిస్. నాలుగైనాయా మూడైనాయా?
ఇయ్యాలి అది అప్పుడు కూడా మనం ఛాన్సు. అన్నీ మనమే కొడితే బాగుండదు సున్నీకి.
ప్రోని అన్ని ఒక్క రౌండ్ కూడా ఎప్పుడు కొడితేనే గ్రేట్.
మీకుంది నా కొడకా, మీకుంది, మీకుంది.
నువ్వు కానీ ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా కొట్టడం గ్రేట్ కాదు.
ఇరవై నిలవడు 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 నిలవడు.
అబ్బా 6 అంటుండే వీళ్ళు.
ఎడ్డు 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 ఎద్దు ఎడ్డు హెడ్షాట్.
సరే సర్లే,
నిలవడనా మళ్ళీ పోతానా, మళ్ళీ పోతానా.
ఇర్రి
ఒర్రే ఏ నాకేం అర్థమవుతలేదు. ఒయ్యా గన్ను రీలోడ్ పడే
గాయస్, మీ నాయనలు ఏమో మోజేటట్టున్నారు ఈసారి.
చూసినా. రసోత్తం రసోత్తం రసోత్తరమే అట్నే ఎట్లుంటుంది అనుకున్నావు.
బా నా ఫైర్ బటన్ పడతలేదు జనా.
యబ్బా
ఓ ప్యాక్ వేసుకున్నాడు.
ఏమి అరాచకం రా బాబు ఇది. కచ్చగట్టినారు బ్రో, మరి 200 కోసం ఇంత కచ్చనా బ్రో?
రాజేనా యువతలకి రాజేనా,
నాకు బ్లడ్ తక్కువైంది, ఒక నిమిషం వస్తాను.
ఇడ ఇదేసినాను రా.
చూసిన బోండి ఎక్స్ దొరికింది. ఎక్స్ బోల్తే చూసుకో.
అచ్చు తప్పు. 250, 200 కాదు.
రారా, ఏంది నీది జాంకులు ఎక్కువ నీకు మూతి మీద పెట్టకపోతే ఏమంటున్నాను.
చా,
ఏడు అవుతున్నావు ఎక్స్ అంటే.
వస్తాడు వస్తాడు.
అబ్బా guys, I tried my level best guys, కానీ పమ్మలేకొట్టారు కానీ గెలిచేది నేనే, గెలిచి చూపిస్తా చూడండి.
ఏమనుకుంటున్నాడు రాఘవేంద్ర అంటే?
ఎన్ని రౌండ్లు అయినాయి? 4-4 ఈక్వల్. ఇప్పుడు ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా కొట్టండి చూద్దాం.
వెస్ట్ పగిలిపోయింది బ్రో ఇందాక నాకు.
జనా, ఓ జనా, ఇప్పుడు ఒక్క రౌండ్ కూడా కొట్టకుండా కొట్టాల.
ఎక్స్ బదల్ ఏంది వెస్ట్ మామూలు కాదు చేసిన రేటు.
బస్తీ మే సవాల్
4 చూడు, 5 6 ఇంక మీరే కొట్టాలా ఇప్పుడు.
చూడండి గాయస్,
వెస్ట్ తీసుకోవడం లే నాకు.
ఎంకరేజ్మెంట్ లేకపోయినా కూడా కొట్టాలనుకునేవాడే ప్లేయర్.
ఫ్రీ ఫైర్ కూడా నీకే సహకరిస్తుంది. వెస్ట్ నాకు పడట్లే.
అన్న అదరగొడతాడు అట్నే, తమ్ముడు బెదరగొడతాడు.
చూద్దాం.
బా రీకాయల్ రీకాయల్. ఏం నా చేతికి తిక్క దుబ్బింది.
పన్నా జనా, కమాన్ జనా కమాన్.
ఆహా ఓహో
వస్తా
ఓ డ్రాప్ పడి
నైస్.
ఎగురుతున్నారు.
ఎయిట్రా ఫ్రీ ఫైర్ మావా నువ్వు, మావా నా మావ మావా నువ్వు,
చచ్చిపోయినాడు జనార్దన్. ఏం జనా,
అయిపోయింది,
డ్రాప్ పడి ఏడా అయిపోయింది కానీ లేకంటే
అయిపోయింది, ఇంక అయిపోయింది.
ఫ్రీ ఫైర్ వాడు హెల్ప్ చేస్తున్నాడు పాపం, ఏదో challenge చేస్తున్నాడు గెలుసని ఇలా అన్నట్టు. కానీ మనం గెలిచనిస్తామా జనా?
తొక్కేం కాదు.
గెలిచనీయం.
చూద్దాం. లాస్ట్ చివరి వరకు ఏది ఆట, మధ్యలో ఇవల్ల ఏది కాదు.
సరే సర్లే,
డ్రాప్ పడి నన్ను గబ్బులు అయిపోయింది లేకంటే.
నువ్వు పట్టుకోకుండా ఊరుకో.
నేను ఏందిరా ఊకే చచ్చి అనుకుంటేవా అమ్మ. శివరాఖరికి డ్రాప్ కూడా నాకు హెల్ప్ చేస్తుంది అంటే మీరు ఎంత మోసంగా ఆడుతున్నారో అర్థం చేసుకోండి.
మేము మోసంగా ఆడతలేం పాపం. ఒక్కడు ఒంటరి జీవి కనీసం ఏడుస్తున్నాడు ఒక్కడిని ఒక్కడిని అని హెల్ప్ చేద్దామని చేసింది.
మీకు బయట నుంచి సపోర్ట్ వస్తే నాకు ఫ్రీ ఫైర్ నుంచే సపోర్ట్ ఉందిరా. నాకు ఫ్రీ ఫైరే ఎంకరేజ్మెంట్.
ఇర్రి అన్న రానా రానా వాళ్ళు వల్లేనా రానా.
Guys guys guys,
ఏ
ఆహా క్యా బోలా, MP40 బోలా. పాపం బతకని మెడికిట్ వేసుకొని.
ఫుల్ ఫుల్ ఉండదు ఇక్కడ. మెడికిట్ గిడికిట్ అవసరం లేదు.
అమ్మ 6 అంటాం మేము కూడా, ఏమనుకున్నాం.
పోలీస్ దెబ్బ ఎట్టుండదో చూపించాలి నువ్వు మామూలుగా చెప్తున్నా. పోలీస్ దెబ్బ వచ్చావు. ఏయ్
ఫైర్ బటన్.
యబ్బా, ఏంది ఈడు ఇట కొడుతున్నాడు?
ఒరే
చూసినా మా ఆయనకు ఫైర్ బటన్ వేసి గ్లూవాల్ వేసి బోండి వేసుకుంటాడు. నువ్వు వేసుకుంటాడా బోండి?
చిన్నప్పుడు చదువుకోమనింది అందుకే, బోండి కాదు అది. యబ్బా, అనవసరంగా ఇటు వచ్చిన.
యాదో దెబ్బ వచ్చిన కాడికి కానీ మాకు.
ఫైర్ బటన్ పడతలేదనా ఏమో.
ఏంది తగులుతూనే లేదు ఎందుకు? ఈ నాయళ్ళు మాంతంగానే ఖర్చు పెట్టినారు నన్ను. నాకెందుకో ఈ రౌండ్ వాళ్ళదే అనిపిస్తుంది. అబ్బా 6.
ఓ రీలోడ్.
యబ్బా, అనవసరంగా ఓరియన్ తీసేసిన గాయస్. అట్లనే కొట్టినా కూడా సచ్చేటోని. 5-5. బా, ఏందిరా ఈ మ్యాచ్ ఇట పోతుంది.
ఫైర్ బటన్ సరిగ్గా పని చేయకుండా కానీ పని చేయడం కాదు, అదే సెట్టింగ్ మారినా కానీ ఫైర్ బటన్ మీద కరెక్ట్గా ఏం పోకుంటున్నా కానీ కొట్టగలుగుతున్నా.
నో వరీస్, గెలిచేది మనమే. వాయబ్బా,
ఈ గేమ్ మాది పండుగ. అబ్బా అన్నా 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 మింగినాడన్నా మింగినాడన్నా రానా రానా రా.
నైస్ రా, నైస్ రా.
అబ్బా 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 చుట్టూ రౌండ్ రౌండ్ రౌండ్.
రౌండ్ రాదు రాజనా నాకు. ఈ వారికి రా, ఈ వారికి రా
నువ్వు కూర్చోవాలా, కూర్చొని వేయాల.
బొక్క.
ఓ
చెప్పిన, ఈ వారికి రాజనా అంటే ఓ
ఏ పండగ లైఫ్, ఎంజాయ్ లైఫ్.
వస్తూనే ఉన్నా నేను.
ఏంది నేను కనపచ్చేంత సందు ఉంది ఆడ. ఊరి నీ అమ్మ పెద్ద సందే ఉంది.
ఆ సందు ఉందా కదా నేను చెప్పినది.
నాకు రౌండ్ గ్లూ వేయడం రాజనా సెట్.
అబ్బా ఏ టైం కలిసి వచ్చింది నీకు, లేకుంటే వదిలేస్తుంది ఏంది.
ఇంకో రౌండ్ ఉందిలే.
సరే సరేలే గాయస్, ఇంకా 2 రౌండ్లు ఉంది, దడా దడా కొట్టేయాలి.
నేను ఆ సందు అంత ఎక్కువ ఉంది అనుకోలే సందు. మళ్ళీ ఆడ గ్లూ తెచ్చి ఇంకో గ్లూ పోతుంది. ఇంకో రౌండ్ వేయనీకి రాదు నాకు.
మనం ఆడే తిక్కల గేమ్కి ఆడియన్స్ చూసే అంత స్క్రిప్ట్ అనుకుంటారు చూడరా, కానీ ఇది ఎందుకో అట్లనే సాగిపోతుంది ఒకరి తర్వాత ఒకరిది. చాలా ట్రై చేసినారా ఇందాక రౌండ్లో నేను కొట్టనీకి. అబ్బా, MP40 reload అని.
నాది ఏమో ప్రాక్టీస్ అప్పుడు ఏమన్నా ఎక్కడ జనా ఫుట్ ప్రింట్స్ పడే
ఇప్పుడు వాడు ఎట్లైనా వచ్చాడు వచ్చాడు. అబ్బా ఓ నాదేం బ్యాగ్ ఓపెన్ అయింది.
అబ్బా సైరామ్ బా పరిగెత్తాలంగా.
ఎత్తు పరిగెత్తు నువ్వు.
ఏయ్.
ఆహా, ప్యూర్ రెడ్ నంబర్ they दिया. जम्बो
వా, జస్ట్ మిస్.
क्या है रे ये लोग।
ఏ ప్రభు, హే హరిరామ్, నువ్వు అట్నే నిలబడు. చేసా. ఏం వీడు ఏ గుడతలేడు మా ఊడు.
జనా జనా.
ఒరే ఒరే,
అర్రని
Guys, B2D बोलते हैं गाइस।
పైన వాళ్ళు వాడు ఏడ పడతాయి.
నువ్వు కిందికి దుంకిపోవచ్చు కదా, ఓడిపోతే పో. అరే ఉంది ఇంకో అవకాశం.
ఇంకా రౌండ్ ఉందిలే.
ఫ్రీ ఫైర్ కూడా అవకాశం ఇచ్చినాడు
అనవసరంగా అది పెట్టినానేమో గాయస్. ఛే,
జనా. ఇది లాస్ట్ అవకాశం మనకి. ఫ్రీ ఫైర్
కరెక్టే, ఇది లాస్ట్ అవకాశమే.
ఫ్రీ ఫైర్ వాడు వచ్చినాడు.
ఇంకా నో మోర్ ఆప్షన్స్. అబిడి దిబిడి.
ఓ ఈసారి కూడా డ్రాప్ పడి చచ్చిపోతారు. నేను ఉండుతుంది ఎగ్గి
ఎటు జనా 33.
బర్రే.
జనా జనా కొట్టేసినాడు జనా.
గన్ను రీలోడ్ పడింది అన్న, లేకుండా కొట్టేసింది.
రా నా కాడికి రా, నా కాడికి రా. Glue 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 round glue. ఏ గ్లూ, ఏ గ్లూ.
ఒరే నీ అక్క జీవితం తప్పించుకున్నారు కదరా.
అది
వాళ్ళు ఎప్పుడు ఏమో తెలిసిందా. ఓ ఏ
గాయస్ ఏక్ బందా గయా.
ఫ్రెండ్ ఉన్నాడు అనుకున్నాను నేను.
ఒరే నీ అమ్మ,
అట్లుంటది, అట్లుంటది.
చచ్చిపోయినాడా?
యమ్మా యమ్మా, ఏంది బ్రో this is. అబ్బా
మళ్ళా వాడు అయినాడు నా బా, నాకు బ్లడ్ తక్కువ ఉంది.
సాయిరామ్, ఇది ఫుల్ హెల్త్ ఎక్కేది కదా.
చూడదు తెలుసా నీకు తెలియకుండానే రివైవ్ ఇచ్చే కాన్సెప్ట్ ఎట్లుంది.
పని అయిపోయా జనా.
నాకు తెలుసు నువ్వు లేచిన తర్వాత కొడదాం అనుకున్నా, కానీ నీ లక్కు నేను పెట్టిన సెట్టింగ్సే నన్ను మోసం చేసినాయి. అదే నన్నేం మోసం చేయలేదులే, నేనే మర్చిపోయినా. అన్లిమిటెడ్ హెల్త్ది గాయస్. మోదం మోదం గాయస్, B2D బోల్తే చికెన్ చికెన్ తేవాలి, చికెన్ తేవాలి, చికెన్ తేవాలి.
గ్లూ వల్లే జనా.
B2D సత్తా అంటే ఏందో నిరూపించిన 1v2 కొట్టినా చికెన్ గెలిచేసిన అని రా.
shirt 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 ఏం జనా, ఇద్దరం కలిసి కొట్టలేకపోయినాం. నేను ఫైర్ బార్ నడబెట్టుకున్నా, నాకు అర్థం అవుతలేదు.